అలాంటి వాడినే నువ్వు పట్టుకొని ఉన్నావు అసమర్థుణ్ణి కాదు అసమర్థుణ్ణి కాదు పిలిచితే బదులు ఇవ్వలేని వాడిని కాదు అక్కరలు నెరిగి అవసరాలు తీర్చే దేవుణ్ణి నువ్వు పట్టుకొని ఉన్నావు ఈరోజు నేను పట్టుకొని ఉన్నాను ఆయన్ని పట్టుకున్నామన్నా కాబట్టి చెప్పండి మన దేవుడు అయోమయం గందరగోళమా శక్తిహీనుడా సమస్య వచ్చినాక పరిష్కారాలు వెతికేవాడా ముందే సిద్ధం చేసేవాడా నోరు తెలిసి పెద్ద చెప్పండమ్మా డౌటే ఉన్నా ఉందా ఇది క్రీస్తు నొద్దుకు వచ్చిన తర్వాత మనకు అర్థమైనప్పుడు ఇంకా మనం టెన్షన్లో ఇంకా మనం ఒత్తిడిలో ఇంకా మనం చింతల్లో వాటిల్లో బతకటం అంటే అది అవిశ్వాసం ఏ విశ్వాసం అబ్బాయి పెద్దడా అవిశ్వాసం అబ్బాయి ఆయనేందో తెలిసిన తర్వాత ఆయన నడిపింపేందో అర్థమైన తర్వాత ఆయన బలమేందో ఆయన జ్ఞానమేందో నీ ఎడలు ఆయనకున్న ప్రేమెంతో నీకు అర్థమైన తర్వాత మళ్ళా నువ్వు అంత గొప్ప దేవుణ్ణి చూసిన తర్వాత మళ్ళా నువ్వు ఆ దిక్కుమాలిన సమస్యల గురించి కంగారు పడటం అంటే నువ్వు దేవుణ్ణి తక్కువ అంచనా వేసి నీ సమస్యల్ని పెద్ద అంచనా వేసినట్టు నీ సమస్యలు గొప్పవా దేవుడు గొప్పవాడా దేవుడి పరిమాణంలో నీ సమస్యను చూడు అడ్రస్ ఉంటుందా లేకుండా చేసే దేవుడు కావాలని ఉంచాడు ఎందుకు ఉంచాడు దానివల్ల నీకేవో కొన్ని పాఠాలు నేర్పాలి నీ కుటుంబానికి నేర్పాలి నీ బిడ్డలకు నేర్పాలి నువ్వు అనుకుంటావు నేను మంచోడినే కదా నన్ను దీవించవచ్చు కదా అని ఓకే నువ్వు మంచోడివి మంచిదానివి నిన్ను దీవిస్తాడు కానీ నీ పిల్లలు చెడిపోయే అవకాశం ఉంది కానీ ఈరోజు నీకు రప్పించిన కష్టాల వల్ల ఇబ్బందుల వల్ల నీ పిల్లలు గర్విస్తులు కాకుండా వాళ్ళు కూడా దీన మనస్సు అనే సౌందర్యాన్ని పొందగలిగారు లేకపోతే గర్వహృదయులై నువ్వు బాగానే ఉంటావు కానీ పిల్లలు నాశనం అయ్యేవాడు కొన్నిసార్లు మనకు వచ్చే కష్టాలు మనం ఓకే మన పిల్లలకు పాఠాల కోసం కూడా వస్తాయి కొన్నిసార్లు ఇంట్లో ఇతర వ్యక్తుల మార్పు కోసం వస్తాయి కాబట్టి మనకి ఏదన్నా ఒక సమస్య వచ్చింది ఏదన్నా ఒక ఇబ్బంది వచ్చింది ఏదన్నా ఈ విషయంలో నలుగుతున్నాం అంటే నీ మట్టుకు నువ్వు నేను బాగానే ఉన్నాను కదా ఎందుకు వస్తున్నాయంటే ఏమో ఇంట్లో వాళ్ళని బ్యాలెన్స్ చేయడానికి వస్తున్నాయేమో మొత్తం మీద అనవసరంగా అయితే రావు